తెలంగాణ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారుల కోసం ఈ నాలుగు పథకాలకు మళ్లీ దరఖాస్తుల స్వీకరణ. తెలంగాణ ప్రభుత్వం నాలుగు ప్రధాన సంక్షేమ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన నవీకరణలను ప్రవేశపెట్టింది. ఈ పథకాలను జనవరి ఇరవై ఆరున అధికారికంగా ప్రారంభించడంతో లబ్ధిదారుల జాబితాల్లో పేర్లు లేని వారి పేర్లను చేర్చేందుకు ప్రభుత్వం దరఖాస్తు ప్రక్రియను మళ్లీ ప్రారంభించింది. నాలుగు పథకాల వివరాలు. రైతు భరోసా పథకం. రైతులు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయంగా అందజేయాలి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఉపాధి హామీ కార్డులు కలిగి ఉన్న కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించబడుతుంది. ఇందిరమ్మ ఇండ్లు. భూమి యాజమాన్యం కలిగిన వ్యక్తులు ఇల్లు నిర్మించడానికి ఐదు లక్ష రూపాయలు అందుకుంటారు. కొత్త రేషన్ కార్డులు. రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల మందికి లబ్ధి చేకూరేలా కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దరఖాస్తులను మళ్లీ తెరవడం ఎందుకు మరియు ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? గ్రామసభల్లో ప్రాథమిక లబ్ధిదారుల జాబితాలను విడుదల చేసినప్పటికీ చాలా మంది అర్హులైన వ్యక్తులు తప్పిపోయిన పేర్లను నివేదించారు. దీంతో స్పందించిన ప్రభుత్వం మినహాయింపునకు గురైన వారి దరఖాస్తులను తిరిగి తెరవాలని నిర్ణయించింది. మీరు తెలుసుకోవలసినది ఇక్కడ ఉంది. అర్హత లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని వారు మాత్రమే మళ్లీ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తులను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయాలలో లేదా నేరుగా గ్రామసభలలో సమర్పించవచ్చు. అర్హతను నిర్ధారించడానికి లబ్ధిదారులు తప్పనిసరిగా రుజువు పత్రాలను సమర్పించాలి. రుజువు అవసరం: ఆధార్ కార్డు, భూమి యాజమాన్య పత్రాలు, ఉపాధి హామీ కార్డులు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం, వ్యవసాయ పత్రాలు రైతు భరోసా కోసం. దరఖాస్తు పునఃప్రారంభం జనవరి ఇరవై ఒకటి నుండి దరఖాస్తులు స్వీకరించబడతాయి. ధృవీకరణ మరియు జాబితా ఖరారు. దరఖాస్తులు తదుపరి మూడు రోజులలో సమీక్షించబడతాయి. తుది లబ్ధిదారుల జాబితాలను జనవరి ఇరవై ఐదున గ్రామసభల్లో ప్రదర్శిస్తారు. పథకం ప్రారంభం. ఈ పథకాలు జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరున అధికారికంగా ప్రారంభించబడతాయి మరియు ప్రయోజనాల పంపిణీ ప్రారంభమవుతుంది. తుది జాబితాల్లో ఇప్పటికీ తమ పేర్లు లేవని గుర్తించిన వారు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తర్వాత దరఖాస్తు చేసుకోవచ్చు.
ఈ దరఖాస్తులు తదుపరి రౌండ్లలో సమీక్షించబడతాయి. అప్లికేషన్లను మళ్లీ తెరవడం ప్రభావం. ఈ నిర్ణయం గణనీయమైన ప్రజా ఆసక్తిని రేకెత్తించింది. ప్రజలు తమ అర్హతలను తనిఖీ చేయడానికి మరియు వారి దరఖాస్తులను సమర్పించడానికి గ్రామసభలకు తరలివెళ్లారు. ఈ చురుకైన విధానం అర్హతగల వ్యక్తిని విడిచిపెట్టకుండా నిర్ధారిస్తుంది, కలుపుకోవడం మరియు పారదర్శకతకు ప్రభుత్వం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది.
పదో తరగతి విద్యా.